మానవ హక్కుల వేదిక హ్యూమన్ రైట్స్ ఫోరం పదవ మహాసభ జరుగుతోంది. ఈ పదవ మహాసభ రెండు తెలుగు రాష్ట్రాల ప్రతినిధులతో కలిపి జరుపుతున్నాం. ఈ నెల పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో అనంతపురంలో ఈ మహాసభలు జరుగుతున్నాయి. మొదటి రోజు రెండు రాష్ట్రాల ప్రతినిధులు పాల్గొంటారు. కేవలం అది ప్రతినిధుల సభ మాత్రమే. రెండవ రోజు జనరల్ సెషను. ఈ జనరల్ సెషన్లో ఇవాళ మూడు బర్నింగ్ ఇష్యూస్గా ఉన్నటువంటి వాటి మీద నిష్ణాతులైనటువంటి వ్యక్తులతోటి ఉపన్యాసాలను ఆర్గనైజ్ చేశాం. ఒకటి నూతన విద్యా విధానము, దాంట్లో కాషాయీకరణకి ప్రైవేటీకరణకి ఎట్లాంటి అవకాశాలు ఉన్నాయి, ఎట్లా వాటిని ప్రోత్సహించే రకంగా ఈ విధానాలు రూపొందించారు అనే అంశము. రెండవది వాళ్ళ బస్తర్లో జరుగుతున్నటువంటి మానవ మారణ హోమం, దాని మీద మాలతీ సుబ్రహ్మణ్యం అనే జర్నలిస్టు చేసినటువంటి మొత్తం ఢిల్లీ పరిశీలించిన అంశాలు. ఇంకా మూడవది ఇవాళ కులగణన అనేది గవర్నమెంట్ చేపట్టింది. దీని యొక్క అవసరం ఏమిటి, ఈ కుల గణనతోటి ఏ ఏ రకంగా ఏ కులాల వాళ్ళు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ సామాజిక స్థితిగతులు ఎట్లా ఉన్నాయి, పరిపాలనలో వాళ్ళ ప్రాతినిధ్యం ఎంత ఉంది, విద్యారంగంలో వాళ్ళ ప్రాతినిధ్యం ఎంత ఉంది, ఈ అంశాలన్నీ కూడా దీంట్లోకి వస్తాయి. అంతేకాకుండా రేపొద్దున స్థానిక సంస్థలకి జరగబోయే ఎన్నికల్లో కూడా ఎన్ని స్థానాలను ఈ బీసీలకి కేటాయించాల్సి ఉంటుంది అనే అంశం కూడా దీంట్లో ఇమిడి ఉంది. కాబట్టి దానికి ఉన్న ప్రాధాన్యం రీత్యా ఈ మూడు అంశాలని దాంట్లో చేర్చాము. నిజామాబాద్ జిల్లా నుంచి మొత్తం పదకొండు మంది ప్రతినిధులము ఈ మహాసభల్లో పాల్గొనడానికి వెళ్తున్నాము. అలాగే మొత్తం ఆంధ్ర, తెలంగాణ జిల్లాల నుంచి అన్ని జిల్లాల నుంచి కూడా పది నుంచి పదిహేను వరకు ప్రతినిధులు పాల్గొంటారు. గత రెండు సంవత్సరాలుగా ఆ సంస్థ చేసిన కార్యకలాపాలు, వాటి నుంచి వచ్చిన గుణపాఠాలు ఆ సమీక్ష చేసుకొని రాబోయే రెండు సంవత్సరాల కోసం కర్తవ్యాలని రూపొందించుకోవటం కోసం ఈ మహాసభ ఉపయోగపడుతుంది.